హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడైతే మనం M size నైటీస్లలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎంత బాగుందో అసలు, ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అయితే చూసేద్దాం. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షనే, ప్రతిరోజు కొత్త కొత్త డిజైన్సే, ప్రతిరోజు కొత్త కొత్త మోడల్సే, ఎప్పటికప్పుడు కొత్త కొత్త కాంబినేషన్లో ఉన్న నైటీలన్నీ చూసేద్దామండి. ఇప్పుడైతే M size nighties ఇవైతే మనకు చెస్ట్ పార్ట్ వచ్చి 38 వస్తాయండి. వీటిలో ఫ్రాక్ మోడల్స్ ఇంకా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అడగండి. హ్యాపీగా హ్యాపీగా మనకైతే ఆఫర్ అయితే నడుస్తుంది. 2000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకైతే 10% డిస్కౌంట్ అయితే నడుస్తుందండి. ఇది ఆఫ్లైన్లో, ఆన్లైన్లో, వీడియో కాల్లో, వెబ్సైట్లో అన్నిట్లలో అవైలబుల్గా ఉంది. సో హ్యాండ్స్ అయితే ఇలా బెల్ వస్తాయండి, బెల్ హ్యాండ్స్ వస్తాయి. Beautiful combination with black colour కాంబినేషన్లో మనకు ఇలా మధ్యలో మొత్తము లైట్ డిజైన్ వచ్చింది, మధ్యలో మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. క్యాపిటల్ ప్రింట్ 1605 రూపీస్లో అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్ అయితే, చాలా చాలా మంచిగా ఉంది. సో చాలా మంచి కలెక్షన్ అండి. సో మంచి ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. ఎం సైజులో బ్యూటిఫుల్ నైటీస్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. మధ్యలో మొత్తం కూడా కలర్ కాంబినేషన్స్ వేరే ఉంది. మొత్తం బాక్సెస్ డిజైన్, 2 డిజైన్స్ వచ్చినాయి. అండ్ ఎంత బాగుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు అడగండి. 3/4 హ్యాండ్స్ అంటున్నారు. ఇవి 3/4 హ్యాండ్స్ లాగా వస్తాయి మీకు. హ్యాపీగా కావాలనుకున్న వాళ్ళు పిక్ చేసుకోండి. మంచిగా ఉందండి, చాలా బాగుంది నైటీ అయితే. చెస్ట్ పార్ట్ వచ్చేసి 38 వస్తుంది. 38 నుంచి 40 అంతకన్నా మించి రాదండి. 38 to 40 వస్తుంది. ఎం సైజ్ స్పెసిఫిక్గా ఎమ్ సైజ్ వాళ్ళకి వచ్చే నైటీలో నాకైతే రావన్నమాట. సో ఇది and one more excellent model alpine క్లాత్లో మీకు ఎలెన్ మోడల్. ఇందులో ఒక గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు అడగండి. నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత మంచి థ్రెడ్ వర్క్ వచ్చిందో, అంతా కూడా ఎంబ్రాయిడింగ్. 1149 రూపీస్లో మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో పీస్ అయితే, చాలా చాలా బాగుంది. నావీ బ్లూ, ఇందులో ఆల్ఫైన్ క్లాత్ ఉంది. ఇది ఆల్ఫైన్ క్లాత్ మీకు వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకేమైనా కలర్స్ ఉంటే కూడా పెడతారు. అండ్ వన్ మోర్ ఎక్సలెంట్, ఇంకో కలర్స్ ఉంటే పెడతారని అంటే క్వశ్చన్ ఏం చేస్తారంటే కామెంట్ బాక్స్లో ఇంకా కలర్స్ అంటే దాంట్లో 10 కలర్స్ ఉండవండి. ఏదన్నా ఉంటే ఒక కలర్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. టూ ఉంటాయి, 2 కలర్స్ ఉంటాయి, లేదంటే 3 కలర్స్, అంతకన్నా మించి కలర్స్ ఉండవు. అవి set of one catalogue pieces కాబట్టి సెట్ ఆఫ్ వన్నే వస్తుంది. సమ్ టైమ్స్ 2 వస్తాయి అనమాట. 2 వచ్చినప్పుడు 2 పెడతాము అంత దానికోసమే. కానీ మళ్ళీ కలర్స్ చూపెట్టలేదండి మీ ఎంప్లాయీస్ అని చెప్పేసి కామెంట్ వస్తుంది. సో దానికోసం అని చెప్తున్నాను అనమాట. నెక్ ప్యాటర్న్లో ఇలా లేస్ వర్క్ వచ్చేసి సుకన్య బ్రాండ్లో ఆల్ఫా నైటీస్ అండి, 1049 రూపీస్లో. ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితే అసలు. Blue colour combination and red colour combination. మీకు వీటిలో ఏదైనా నచ్చితే వేరే సైజెస్లో కావాలనుకుంటే అడగండి. అడిగితే ఉంటే మాత్రం కంపల్సరీగా ఇస్తాము. బ్యూటిఫుల్ నైటీస్ అండి, ఎంత బాగున్నాయో అసలు. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. And one more excellent model 860 రూపీస్లో మీకు ఆల్ఫైన్ నైటీ అండి. చాలా బాగుంది. మొత్తం రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్లో అండ్ నెక్ ప్యాటర్న్లో ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ ఇట్లా లేస్ వర్క్ వచ్చింది నెక్ ప్యాటర్న్లో, green colour pink colour combination అండి. చాలా చాలా బాగుంది. విత్ ఆల్ఫైన్ క్లాత్ 860 రూపీస్లో ఎంత ఫ్యాన్సీగా ఉన్నాయో అండి. అండ్ వన్ మోర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను మీకైతే. కాటన్ మిక్స్డ్ స్పన్లో వీటి ప్రైజెస్ వచ్చేసి 825 రూపీస్లో అండి. 825 రూపీస్లో బ్రికిష్ ఆరెంజ్ కలర్, ఆరెంజ్ అండి, అండ్ పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. And one more excellent model ఇది వచ్చేసి, ఇది కూడా మనకు రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది కానీ ఫ్యాన్సీగా ఉంటుందండి neck. And peach colour combination. And దీంట్లో మనకు పింక్ ఉంది. అండ్ ఇందులో మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇవన్నీ కూడా 825 రూపీస్లో ఉన్న ఎం సైజ్లో. కాటన్ మిక్స్డ్ స్పన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఎం సైజ్ వాళ్ళు. కొంచెం రేర్ అండి, కానీ ఈ మధ్య మన దగ్గర చాలా కలెక్షన్ అయితే వస్తుంది. హ్యాపీగా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళకి. ఎన్ని కలర్స్ పెట్టాను చూడండి. And one more excellent model ఇది వచ్చేసి మనకు క్రష్ స్పన్లో 795 రూపీస్లో ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ అయితే ఎప్పుడు వచ్చినా పోతూనే ఉన్నాయండి. నెక్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. సో ఇలా blue colour and green colour combination అండి. చాలా బాగుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్లో 795. బేసిక్స్ స్పన్లో ఎం సైజ్వి కొంచెం ఎక్కువ పెట్టండి సెలెక్ట్ చేసుకోవడానికి అంటున్నారు. సో బేసిక్స్ స్పన్లో అడుగుతున్నారండి. బేసిక్స్ స్పన్లో మనకు spun nighties 545, 555 రేంజ్లో మీరు ఎల్ఎక్స్ఎల్లో పెడుతున్నారండి, ఎంలో పెట్టట్లేరని. సో ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో కంటిన్యూ చేస్తున్నాను నేను. ఇవన్నీ బేసిక్స్ స్పన్ నైట్లు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 2000 ఎబో బిల్ చేసిన వాళ్ళకైతే 10% డిస్కౌంట్ sale అయితే ఉందండి. హ్యాపీగా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇంకా వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇవాళ డేట్ వచ్చేసి 20, 30. ఇంకొక 8 రోజులలోనే ఇంకా ఎన్ని కలెక్షన్స్ పెడతాము. కొంచెం నచ్చిన నచ్చినట్టు బుక్ చేసుకుంటేనే బెస్ట్ అని చెప్తున్నాను నేనైతే. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన శ్రీ మహాలక్ష్మి హోసియరీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు చూస్తూ ఉండండి. స్టోర్కి రావాలనుకున్న వాళ్ళైతే హ్యాపీ welcome అండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి చంపాపేట్ మెయిన్ రోడ్లో ఫోకస్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. Thank you very much.